హుజూరాబాద్ ఉప ఎన్నికల తరువాత తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెడుతున్న హుజూరాబాద్ ఎమ్మెల్యే గారు ఈటల రాజేందర్ గారు సీఎం ఆదేశాల మేరకు పోలీసులను పంపించి మీ ఒక్క వాహనమే వెళ్లాలి, మీ అనుచరులు రావద్దని పోలీసులు బారిగేట్లు అడ్డుపెట్టి ఈటల రాజేందర్ అభిమానులను అడ్డుకున్న పోలీసులు.
మూడు పోగానే క్లోజ్ చేస్తా, ఆపుకుంటా.
Assembly tiger, assembly tiger, assembly tiger,
Assembly tiger,
assembly tiger.
Etela Rajender నాయకత్వం, ఈటల రాజేందర్ నాయకత్వం, అసెంబ్లీ టైగర్.
విశాలాబాద్లో పెట్టుకున్నారు అది బయటకు
వెంకటన్న, వెంకటన్న,
ఏం చేస్తాం మేము? ఇది అన్యాయం ఉంటుంది.
అరే ఇట్లా
అంటే గిట్ట బయటికి వెళ్ళకుండా, స్వేచ్ఛగా పోకుండా
అసెంబ్లీకి పోతాం.
కొత్తగా గెలిచినాం మేము. వస్తారు కదా అభిమానులు, వీళ్ళని ఇక్కడ అరెస్ట్ చేయకుంటే ఇక్కడ ఆపకండి.
లేదు, ఓన్లీ త్రీ వెహికల్స్ అలో చేస్తాం. అరెస్ట్ ఏం చేయం, అరెస్ట్ ఏం చేయం సార్, అరెస్ట్ ఏం చేయము, ప్రివెంట్ చేస్తాం.
తీసుకొస్తున్నా, నా కార్లు తీసుకొస్తున్నా వెనకాల.
తప్పేంటి? ప్రివెంట్ చేయడం అంటే ఏంటి? ప్రివెంట్ చేయడం అంటే మీ కంట్రోల్ పెట్టుకున్నాడు కదా, మీరు అట్లాంటి పని చేయకండి, వదిలిపెట్టండి.
వెంకటన్న ప్లీజ్.
జై ఈటల!
జై ఈటల!
జై ఈటల!
Assembly tiger! Assembly tiger! జై ఈటల! జై ఈటల! జై ఈటల! జై ఈటల! జై ఈటల! జై ఈటల! జై ఈటల!
Assembly tiger!
Assembly tiger!
Tiger!
Assembly tiger! Assembly tiger! Assembly tiger! Assembly tiger! జై ఈటల! జై ఈటల! జై ఈటల! జై ఈటల! జై ఈటల! జై ఈటల! జై ఈటల!
Ready sir.
బాబు జరగటు.
Silence.
హుజరాబాద్ ప్రజల ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడిగా అసెంబ్లీలో అడుగు పెడుతున్న సందర్భంలో అనేక మంది అభిమానులు, అన్నా ఇవాళ మీతో వస్తాం, అమరవీరుల స్తూపం దగ్గర నివాళులర్పించి మీకు మేము అండగా ఉంటాం అని చెప్పి తరలి వస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకోవడమే కాకుండా నిన్న సాయంత్రం మొదలైంది ఈ పోలీసుల బూట్ల సప్పుడు. ఇవాళ మా ఇంటిని మొత్తం వందల మంది పోలీసులతోటి ఎక్కడికక్కడ రోడ్ల మీద బార్కెట్లు పెట్టి చుట్టుముట్టి మీరు కదలడానికి వీల్లేదు, మీ ఒక్క కారు మాత్రమే పోవాలి తప్ప మీ నాయకుల కార్యకర్తల కార్లు మీ వెంట రాకూడదనేటువంటి ఆంక్షలు పెట్టడమే కాకుండా అసెంబ్లీ ప్రాంగణం దగ్గర అమరవీరుల స్తూపం దగ్గర 144 సెక్షన్ పెట్టినాం, మీరు అక్కడ జమకూడడానికి ఆస్కారం లేదని చెప్పి ఇవాళ పోలీసుల ద్వారా మా ప్రజాస్వామిక హక్కును కాలరాసే ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. పోలీసుల ద్వారా నిర్బంధం ద్వారా తెలంగాణ ప్రజానికాన్ని ఎప్పుడు కూడా నిలువరించలేరు. ఇట్లాంటివన్నీ కూడా విఫలమైనాయి. అలాంటి విఫల ప్రయోగాన్ని మరోసారి కేసీఆర్ అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. తెలంగాణ ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఈ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా బడ్జెట్ సమావేశాలు అంటేనే కౌన్సిల్ కానీ, శాసనసభ కానీ, శాసన మండలి కానీ, శాసనసభ కానీ, శాసన మండలి కానీ ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ గారి ప్రసంగం ఉంటుంది. ఈ గవర్నర్ గారి ప్రసంగం గవర్నర్ గారు సొంతంగా రాసుకున్న ప్రసంగం కాదు ఇది. గతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఏం చేసింది, ఏ పథకాల రచన చేసింది, దాని ఫలితాలు ఎట్లా ప్రజలకు అందుతూ ఉన్నాయి, రాబోయే కాలంలో మా విజన్ ఏముండబోతా ఉంది, మా ప్రయారిటీస్ ఏముండబోతా ఉన్నాయి, ప్రజలకు మేము ఏం స్కీములు చేయబోతా ఉన్నాం, ఏం పథకాలు అందించబోతున్నాం అనేటువంటి ఒక విధానపరమైన పత్రాన్ని గవర్నర్ గారు అసెంబ్లీలో ప్రవేశపెడతారు. దాని మీద శాసనసభ్యులు, శాసనసభ సంపూర్ణంగా చర్చిస్తుంది, దాన్ని ఆమోదించుకోవాల్సి అక్కడ కూడా ఉండే. కానీ వాళ్ళ గవర్నర్ గారి ప్రసంగం లేకుండా చేయడం అంటే శాసనసభ్యుల చర్చించేటువంటి హక్కుని రాష్ట్ర ప్రజానికానికి ఒక దిశ నిర్దేశించే హక్కులు కోల్పోయినట్టు మాత్రమే.
శాసనసభకు ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి చర్చించేటువంటి ఏ హక్కు అయితే ఉంటుందో, శాసనాలు చేసేటువంటి హక్కు అయితే ఉందో, ఆ శాసనసభ యొక్క ఆ ప్రజాస్వామికమైనటువంటి బాధ్యతని ఇలా మర్చిపోయినట్టుగా ఇది భావించాల్సి అక్కడ ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే కేసీఆర్ గారు ప్రజాస్వామికమైనటువంటి సంస్థలని, చివరికి చట్టసభలను కూడా అవమానించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. శాసనసభ్యులను అవమానించడం అంటే, శాసనసభను అవమానించడం అంటే 3.5-4 కోట్ల తెలంగాణ ప్రజానికాన్ని అవమానపరిచినట్టు. కాబట్టి ఈ 4 కోట్ల తెలంగాణ ప్రజానికాన్ని అవమానపరిచినటువంటి ముఖ్యమంత్రి గారికి ఆ పదవిలో కొనసాగేటువంటి నైతిక హక్కు లేదు. ఇవాళ నాకు తెలిసి అనేక విషయాలు చట్టాల రూపంలో ఉండవు, ప్రాక్టీసెస్ విషయంలో ఉంటాయి, సాంప్రదాయాలు ఉంటాయి, కన్వెన్షన్స్ రూపంలో ఉంటాయి. సాంప్రదాయాలని ఇవాళ తుంగలో తొక్కి ముఖ్యమంత్రి గారు ఇవాళ శాసన సభ్యుల యొక్క హక్కుని, శాసనసభ యొక్క మర్యాదను, తెలంగాణ ప్రజల స్వేచ్ఛగా జీవించేటువంటి హక్కుని ఇవాళ హరించే ప్రయత్నం చేస్తున్నాడు. దీనికి తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ శాసనసభ్యులుగా మేము ముగ్గురేమో ఉండొచ్చు కాక, ఒకనాడు కేసీఆర్ గారు కూడా తెలంగాణ ఉద్యమానికి రాజీనామా చేసిన ఒక్కడే ఉన్నాడు, కానీ విస్తరించింది. అట్లనే ఇలా భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులుగా ముగ్గురమే ఉండవచ్చు, కానీ రాబోయే కాలంలో యావత్ తెలంగాణ విస్తరించి ఈ రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మట్టి కరిపించడం ఖాయమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. శాసనసభలో ఇవాళ గవర్నర్ గారి ప్రసంగాన్ని అడ్డుకున్నారంటే నాలాంటి వాడు మాట్లాడేటువంటి హక్కును కూడా హరించే ప్రయత్నం చేస్తారు. ఇవాళ మీకు ముగ్గురే శాసనసభ్యులు ఉన్నారు, మీదో తోక పార్టీ, మీదో దిక్కులేని పార్టీ, మీకు ఇచ్చే టైమే 1 నిమిషం 2 నిమిషాలు అని చెప్పి మా శాసనసభ్యులను కూడా ఇవాళ ఫీల్డ్ అసిస్టెంట్ల సమస్యలు కావచ్చు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు కావచ్చు, వీఆర్ఏల సమస్యలు కావచ్చు, వీఆర్ఓల సమస్యలు కావచ్చు, మహిళల సమస్యలు కావచ్చు, రైతాంగ సమస్యలు కావచ్చు, దళితుల సమస్యలు కావచ్చు, ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరైతే ఈ రాష్ట్రంలో న్యాయం జరగట్లేదని చెప్పి ఆక్రోశిస్తూ ఉన్నారో, ధరణిపేట, భూ ప్రక్షాళనపేట లక్షలాది మంది రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. అలాంటి అంశాల మీద చర్చించేటువంటి బాధ్యత లేకుండా, మాలాంటి వాళ్ళని ప్రస్తావించే బాధ్యత లేకుండా ఇవాళ ఆ శాసనసభలో కూడా మా గొంతు నొక్కే ఆస్కారం ఉన్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ప్రజలేమో ఎక్స్పెక్ట్ చేస్తాడు, రాజేంద్రన్న సభకు పోతుండు, తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే గంటల తరబడి మాట్లాడి మాకు అండగా నిలిచిండో, మా గొంతుకై వెలిగిండో, ఇవాళ మళ్ళీ అదే పద్ధతిలో ఉంటారని చెప్పి చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తాడు. కానీ మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం, గవర్నర్ గారి ప్రసంగాన్ని అడ్డుకున్నటువంటి ఈ ముఖ్యమంత్రి, శాసనసభ హక్కుని హరించిన ఈ ముఖ్యమంత్రి, మాలాంటోళ్ళ గొంతులు పెగలకుండా ఇవాళ స్పీకర్ గారి చైర్ను అడ్డం పెట్టుకొని మైకులు కట్ చేయడం లాంటి అంశాల మీద చర్చించేటువంటి బాధ్యత లేకుండా, మాలాంటి వాళ్ళని ప్రస్తావించే బాధ్యత లేకుండా ఇవాళ ఆ శాసనసభలో కూడా మా గొంతు నొక్కే ఆస్కారం ఉన్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ప్రజలేమో ఎక్స్పెక్ట్ చేస్తాడు, రాజేంద్రన్న సభకు పోతుండు, తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే గంటల తరబడి మాట్లాడి మాకు అండగా నిలిచిండో, మా గొంతుకై వెలిగిండో, ఇవాళ మళ్ళీ అదే పద్ధతిలో ఉంటారని చెప్పి చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తాడు. కానీ మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం, గవర్నర్ గారి ప్రసంగాన్ని అడ్డుకున్నటువంటి ఈ ముఖ్యమంత్రి, శాసనసభ హక్కుని హరించిన ఈ ముఖ్యమంత్రి, మాలాంటోళ్ళ గొంతులు పెగలకుండా ఇవాళ స్పీకర్ గారి చైర్ను అడ్డం పెట్టుకొని మైకులు కట్ చేయడం మైకులు కట్ చేయడం, అవమానపరచడం ఇవన్నీ కూడా నిత్యకృతంగా ఉంటాయి. అవమానమైనా భరిస్తాం, అవమానాన్ని భరిస్తాం, గొంతు నొక్కితే భరిస్తాం, కానీ ప్రజాక్షేత్రంలో మాత్రం తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ పోలీసులు వ్యవహరిస్తారు తీరు, నిన్న నుంచి డీసీపీలు, అడిషనల్ సిపీలు అందరూ ఫోన్ చేసి మీరు ఒక్కరే పోవాలని చెప్పే ఆంక్షలు అవుతున్నారు. ఇది మంచిది కాదు. పోలీసులు కూడా నేను ఇవాళ స్టీఫెన్ రవీంద్ర లాంటి వ్యక్తులు కూడా ఇవాళ మహబూబ్నగర్లో డీకే అరుణ గారి మీద, జితేందర్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేసే పరిస్థితి, ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితి వచ్చిందంటే పోలీసులు కూడా స్వేచ్ఛగా పనిచేస్తలేరు. చట్టాన్ని లోబడి పనిచేయాల్సిన పోలీసులు, ధర్మానికి లోబడి పనిచేయాల్సిన పోలీసులు, ప్రజల కోసం పనిచేయాల్సిన పోలీసులు ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏది చెప్తే చేసేటువంటి స్థాయికి దిగజారిపోయింది. పోలీసు వ్యవస్థలో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్ల స్థాయి దిగజార్చిండ్రు, ఐఏఎస్ ఆఫీసర్ల స్థాయి దిగజార్చిండ్రు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.
జై ఈటల!
జై జై ఈటల, జై జై ఈటల.
జై ఈటల!